లాల్జాన్ బాషాని ప్రధాన కార్యదర్శి చేశాడు చంద్రబాబు నాయుడు. మన షరీఫ్ గారిని ఎమ్మెల్సీ షరీఫ్ చేస్తే ఎమ్మెల్సీ చేశాడు. చంద్రబాబు నాయుడు చేసిన పనులు రాష్ట్రంలో ఎవరు చేయలేరు. అలాంటి నాయకుడు రాష్ట్రంలో లేడు. మైనార్టీలకు ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఇబ్బంది కలగలేదు మైనార్టీకి. ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, పది సంవత్సరాలు ఇంతకుముందు bjp తో పొత్తున్నా కానీ ఏ రోజు కూడా మైనార్టీలకు ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఒక్క ఏలు పెట్టి ముందు అంటించిన వాడు లేడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంతోమంది ముస్లిమ్స్ చచ్చిపోయారు, ఎంతోమందికి ఇబ్బంది కలిగింది. అదే గుంటూరు మన కడపలో హజ్ హౌస్ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి హజ్ హౌస్ కట్టించాడు. విజయవాడలో మళ్ళీ శంకుస్థాపన చేశాడు. జగన్మోహన్ రెడ్డి హజ్ హౌస్ ఊరికి దాని సమాధులాగా వదిలేశాడు. చంద్రబాబు నాయుడు చేసిన పనులు ఒక్క పని కూడా చంద్రబాబు నాయుడు చేసిన పనులలో జగన్మోహన్ రెడ్డి ఒక్క పని కూడా చేయలేకపోయాడు. ఒక్క పని కాకపోతే ఒక్క పని. విదేశీ విద్య ఇచ్చింది చంద్రబాబు నాయుడు. ముస్లిం పిల్లలు ఎక్కడో వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు, ఏడో కాదు బాగా చదువుకోవాలి, వాడు మంచి వృద్ధిలో రావాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఇది చేసి ఉద్యోగాలు చేసి తల్లిదండ్రులు పోషించాలనే ఆలోచనతో, పెద్ద ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముస్లిం పిల్లలకి విదేశీ విద్య పెట్టాడు. అంబేద్కర్ ఆశయాలతో ఇదిగా ఉండాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు చేసిన నాయకుడు అది ఒక నెంబర్ వన్ నాయకుడు. అలా చేయాలనే నాయకు ఆలోచన ఏ నాయకుడికి రాదు. అలా అంత ఇదిగా చేస్తాడు అది చంద్రబాబు నాయుడు. ప్రతి సంవత్సరం పదివేల పదివేల రూపాయలు ఇది చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. ప్రతి ముస్లిమ్స్లో కానీ ప్రతి ఇదిలో కూడా ముస్లిమ్స్కి చేసింది చంద్రబాబు నాయుడు. ఏ కులంలో ఏది చేసింది లేదు, జగన్మోహన్ రెడ్డి ఎవరికి చేసింది ఏం లేదు. చంద్రబాబు నాయుడు నెంబర్ వన్ క్యాండిడేట్. అతను చేసింది మైనార్టీ ముస్లిమ్స్కి. జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది లేదు. మైనార్టీ వేదులుగా ఉన్నది చంద్రబాబు నాయుడు. ప్రజలకు చేసి ముస్లిమ్స్ వదిలే చేసింది చంద్రబాబు నాయుడు. రంజాన్ తోఫా కానీ ఇంకోటి ఏదైనా కానీ అన్నీ చేసింది చంద్రబాబు నాయుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. జనాలు చెప్పుకోవటమే కానీ ముస్లిమ్స్కి చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి. మొత్తం గాంజా మందు తాగి తిరగడం తప్పితే ముస్లిమ్స్ పిల్లల్ని పాడు చేసింది జగన్మోహన్ రెడ్డి. ముస్లిం జీవితాలతో ఆడుకుంది జగన్మోహన్ రెడ్డి. ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇచ్చాడు, షాదీ ముబారక్ ఇచ్చాడు. మైనార్టీ ముస్లిమ్స్కి మళ్ళీ రంజాన్ మౌజన్లు ఇమాములకు డబ్బులు ఇచ్చాడు. అలాంటి అన్నీ చేశాడు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి చేసింది ఏం లేదు. అదన్నాడు ఇదే చేస్తా అన్నాడు, ఒక్కటి ఒక్కటి అని కాకపోతే ఎవరికొకరు పదివేలు ఐదు వేలు ఇచ్చాడు అంతేగాని ముస్లిమ్స్కి చేసింది ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి. కేవలం ముస్లిమ్స్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం రోడ్డు మీద పడిపోయారు. తినటానికి కూడా తిండి లేకుండా, ఆటో నగరంలో వర్కులు లేకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి విధిగా బాధపడుతున్నారు ముస్లిమ్స్. మైనార్టీ ముస్లిమ్స్కి చంద్రబాబు నాయుడు ఇంతకుముందు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల దాకా లోన్ మూడు లక్షలు ఇచ్చేవాడు, ఒక లక్ష రూపాయలు సబ్సిడీ పెట్టేవాడు. ఇప్పుడు అలా కాకుండా ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల దాకా పెట్టాడు. మూడు లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తే ఒక లక్ష లోన్ ఇస్తే ఒక లక్ష రూపాయలు సబ్సిడీ తీసేస్తాడు.